Hi friends, welcome to my channel Vindhyas vlogs. ఈరోజు నేను చేయబోయే రెసిపీ సకినాలు. సకినాలు చేయడానికి ముందు రోజు రాత్రి బియ్యాన్ని తీసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. మరుసటి రోజు ఉదయాన్నే బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని నీళ్లు వంపేసి బియ్యాన్ని జల్లెడ గిన్నెలోకి తీసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఒక క్లాత్ తీసుకుని దానిపై బియ్యాన్ని వేసుకుని నీడలో 15 నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిపోయిన బియ్యాన్ని పిండి పట్టించుకోవాలి. ఇప్పుడు ఒక బేసన్లోకి బియ్య పిండి తీసుకొని అందులో 2 స్పూన్ల వాము, 2 స్పూన్ల నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పిండి మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని ముద్దలా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా ముద్దలా కలుపుకున్న పిండిని చేతికి నీటిని అద్దుకుని కొంచెం కొంచెం తీసుకొని సకినాల్లా వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసుకోవాలి. అరగంట తర్వాత సకినాలు పూర్తిగా ఆరిన తర్వాత ఇలా ప్లేటుతో సకినాలను ఒక్కొక్కటిగా తీసుకుని ఒక ప్లేటుపై 4-5 చొప్పున పెట్టుకోవాలి. ఇలా తీసుకున్న సకినాలను ఫ్రై చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని అందులో నూనె వేసి కాగనివ్వాలి. ఇలా నూనె కాగిన తర్వాత సకినాలని నూనెలో వదులుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా విడదీసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఎంతో కరకరలాడే టేస్టీ సకినాలు రెడీ.